ఇంత మంచి కార్యక్రమానికి ఇంతమందిని ఆహ్వానించిన క్రమం బాలాజీ ట్రేడర్స్ అనే పేరు ఈ సంస్థ పేరులోనే కలిగి ఉండి ఈరోజు శ్రీరామనవమి సాక్షాత్తు మరి భగవంతుడైనటువంటి శ్రీరాముడు ప్రజలందరికీ తన రామరాజ్య ప్రశాంతతను ఇచ్చినటువంటి రామరాజ్యాన్ని గుర్తు చేసుకుంటూ ఆ రామరాజ్యాన్ని మరి ఆరోగ్యం ద్వారా అందించాలనే మంచి సంకల్పం పెద్దలు అర్బన్ ఎమ్మెల్యే గారికి రూరల్ ఎమ్మెల్యే గారికి అందరికీ ఇక్కడ వచ్చేసిన పెద్దలకు స్వాగతం సుస్వాగతం ఒక మంచి ఉద్దేశంతో మనం ఈ ఆయిల్ మిల్ అనేది పెట్టడం జరిగింది సార్ దీని గురించి ఏంటంటే ఇప్పుడు మనం తినే ఆయిల్లో ఇప్పుడు మనం తినే ఆయిల్లో లాభాలు లేకున్నా నష్టమే హెల్త్ పరంగా నష్టాలు అవుతున్నాయి కాబట్టి ప్రతి దానికి ఆరోగ్యంకు చెడు చేకూరుతుంది కాబట్టి మన మంచి ఉద్దేశంతో మనం ఆయిల్ మిల్లు వేయడం జరిగింది సార్ మీరు ఎవరైనా సరే మీరు యొక్క సీడ్ని తెచ్చుకుంటే మేము ఫ్రీగా చేసి ఇయ్యగలం నూనెను పట్టిస్తాము దాంట్లో వేస్టేజ్ వస్తుంది ఆ వేస్టేజ్ని తీసుకుంటాము దాంట్లో కరెంటు బిల్లు ఇక్కడ ఉన్న లేబర్ ఏదైతే పనిచేస్తారో వాళ్ళ ఖర్చుల పూర్తిగా అవుతుంది సార్ దాంట్లో ఎలాంటి లాభం లేదు ఎలాంటి ఇది లేదు సార్ మీరు ఎవరు తెచ్చుకున్నా మీది మీకు పట్టిస్తాము ఒకవేళ మేము తెస్తే దాని రేటు ఎప్పటికప్పుడు చేంజ్ అవుతుంటుంది కాబట్టి ఆ రేటు ప్రకారమే మేము తీసుకుంటాం సార్ ఆ వేస్టేజ్ మాకు సరిపోతుంది అంతే మా ఉద్దేశం కూడా అదే మంచి ఆయిల్ దింపించాలా మంచిగా ప్రజలకు మంచి ఒక మేలు చేయాలా మనకు కూడా భగవంతుడు మేలు చేస్తాడని అదే ఉద్దేశపూర్వకంగా పెట్టినాం సార్ దీని గురించి అందరికీ ధన్యవాదాలు సార్ ఇచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ ఒక మా యొక్క ధన్యవాదాలు సార్ థ్యాంక్ యూ లేకుండానే మీరు వస్తువులు తీసుకొస్తే వాటి ద్వారా మేము ఆ ఆయిల్ని ఇస్తామనేటువంటి మంచి మాటను ఎలయ్య గారు అంటే ఇది ఒక రకమైనటువంటి సంఘ సేవ సామాజిక సేవగా భావిస్తూ ఆరోగ్య సేవ చేయడం అతి ముఖ్యమైనటువంటి దానాల్లో ఒకటి మరి ఎలయ్య గారికి అభినందన అలాగే మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసి తమ అమూల్యమైనటువంటి సమయాన్ని ఇచ్చి తమ బంగారు చేతుల మీదుగా బంగారు మనస్సుతోని ఈ కార్యక్రమానికి ప్రారంభోత్సవం చేసినారు ఈ ఆయిల్ సంస్థ దినదిన ప్రవర్ధమానమై మరి చుట్టుపక్కలే కాకుండా జిల్లా ప్రజలందరికీ కూడా మంచి ఆరోగ్య సంపదను అందించాలని ఆశిస్తూ శ్రీమాన్ డాక్టర్ రేకులపల్లి రెడ్డి గారు ఎమ్మెల్యే నిజామాబాద్ రూరల్ గారికి వారికి ముఖ్య అతిథి సందేశాన్ని అందించాల్సిందిగా గ్రామ ఈరోజులో బాలాజీ ట్రేడర్స్ పేరు మీద మరి ఎల్ఏ గారు స్థాపించినటువంటి ఈ ఆయిల్ అంటే ఆయిల్ డ్రాప్ కంపెనీకి ప్రారంభోత్సవానికి ఇక్కడ రావడం జరిగింది దీంట్లో భాగంగా మరి ఎల్ఏ గారికి వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా వాళ్ళ మిత్రులకు బంధు మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం పాటు నాతో పాటు వచ్చేసినటువంటి కాంగ్రెస్ శ్రేణులు పెద్దలు మన మార్కెట్ కమిటీ చైర్మన్ గోప రంగారెడ్డి గారు పీసీసీ శేఖర్ గౌడ్ గారు అదేవిధంగా డిసిఎంఎస్ మాజీ చైర్మన్ సాయిరెడ్డి గారు మరి పెద్దలు చాలా కాలం నుండి మిత్రుడు ప్రొఫెసర్ విద్యాసాగర్ గారు అదేవిధంగా రాజన్న గారు మన మంగళపాటి పార్టీ అధ్యక్షులు గ గారు మరి అదేవిధంగా మన శ్రీధర్ గుండారం సొసైటీ చైర్మన్ కుమార్ గారు మరి వీళ్ళందరూ కూడా పేరు పేరున రమేష్ గారికి మహేందర్ మన రెడ్డి గారు మిగతా సోదరి అందరూ కూడా నమస్కారాలు మరి ముఖ్యంగా ఇలా చాలా పుణ్యదినం శ్రీరాముడు జన్మించినటువంటి రోజు మీకు అందరు కూడా పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్న వాళ్ళందరికీ కూడా శ్రీరామునవి శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఇంత చక్కటి రోజు ఆ శ్రీరాముడు పుట్టినరోజు శ్రీరామునికి విజయం సాధించే పట్టాభిషేకం చేసినటువంటి రోజు శ్రీరాముడు కళ్యాణం అయినటువంటి రోజు ఇంత గొప్ప విశేషం ఉన్న రోజులో మరి మన నియోజకవర్గంలో ఇలా ఆయిల్కి సంబంధించినటువంటి ఇండస్ట్రీ మరి ప్రారంభించుకోవడం అనేది చాలా శుభ పరిణామం యాజ్ ఏ డాక్టర్గా నేను చెప్పగలుగుతా మరి మనకు ఇవాళ ప్రస్తుతం ఉన్నటువంటి ఈ పొల్యూషన్ ఎలా అంటారు ప్రతిదీ పొల్యూషనే గాలి పొల్యూట్ అయిపోయింది నీరు పొల్యూట్ అయిపోయింది మరి ఆహారం తినే ఆహారం అయితే ఎంతవరకు కలుషితమైందంటే అది చెప్పడానికి ఏదైనా కావచ్చు ఇవాళ నూనె కావచ్చు అంటే పసుపు కావచ్చు మిర్చి కావచ్చు ఈవెన్ పాలకా నుండి మరి ఆహార పదార్థాలు అది ఏదైనా తినే వసూడా పొల్యూట్ అయ్యి మరి ఇలా ఆహార ఆహారం పొల్యూట్ కావడం వల్ల మనం చాలామంది ఆరోగ్యానికి కోల్పోయి అనారోగ్యం ఫలైతా ఉంటాం సో ఈ సందర్భంగా మనం తినే ఆహారంలో అతి ముఖ్యమైనది ఆయిల్ మనం జనరల్గా కార్బోహైడ్రేట్స్ తీసుకుంటాం ఆయిల్ అంటే ఫ్యాట్స్ తీసుకుంటాం తర్వాత ప్రోటీన్స్ తీసుకుంటాం తర్వాత మినరల్స్ వైటమిన్స్ ఇవన్నీ ఉంటాం సో ఆయిల్ అన్నది మనకు దినచర్యలో మన తిను తీసుకునే ఆహారంలో అది అతి ముఖ్యమైనది సో ఆరోగ్యమైన ఆహారంలో మరి ఆయిల్ కూడా ఆరోగ్యంగా ఉంటేనే మనకు చాలా మంచిది సో ఇవాళ చూస్తా ఉన్న మనం హైపర్ అని ఇంకా ఆయిల్కు సంబంధించినటువంటి వ్యాధులు చాలా వస్తూ ఉన్నాయి ఇవాళ గుండెపోటు కానీ ఇంకా చాలా అంటే బ్యాస్కుల డిసీజెస్ అన్నిటి కూడా ఆయిలే కారణం అనేది మనకు సైంటిఫిక్ స్టడీస్ ద్వారా కూడా తెలుస్తుంది అదివల్ల మన స్వచ్ఛమైన ఆయిల్ మనమే రా మెటీరియల్ తీసుకొచ్చుకొని ఆ రా మెటీరియల్ ఏదైనా కావచ్చు అది అంటే పల్లి కావచ్చు బాదం కావచ్చు తర్వాత సన్ఫ్లవర్ కావచ్చు నువ్వులు కావచ్చు ఇంకా ఇంకా చాలా రకాల ఏది తీసుకొచ్చినా మన ముందే మరి ఆయిల్ తీసి మనకు మరి ప్యూరిఫైడ్ ఆయిల్ మనకి ఇచ్చేసి మన ఆరోగ్యాన్ని కాపాడడానికి పెద్దలు మరి ఇలా ముందుకు ముందుకొచ్చి మన ప్రాంతంలో ఇది మరి స్థాపించడం అనేది చాలా అభినందనీయం నిజంగానే మన ప్రాంతం వాళ్ళకి కూడా ఒక వరం ఇది సో మీరు ఇప్పుడు ఏదో రిఫైండ్ ఆయిల్ అని డబుల్ రిఫైండ్ ఆయిల్ అని దాంట్లో ఏముండదో తెలియదు ఏం ఏం లేదో తెలియదు మన ఏదో పేపర్ మీద కాదు దాని మీద కవర్ మీద చదువుకొని మాత్రమే ఐఎస్ఐ స్టాండర్డ్స్ అని సమ్మె రికగ్నైజింగ్ ఆర్గనైజేషన్ ఉంటుంది కానీ కానీ స్టాండర్డ్స్ అనేవి క్లియర్గా ఉండవు సో ఇదంటే ఇల్లైతే ఇంకా ఏం మనకు స్టాండర్డైజేషన్ అవసరం లేదు మనమే రా మెటీరియల్ తెచ్చుకుంటాం స్వచ్ఛమైన పల్లీలు తెచ్చుకుంటున్నాం స్వచ్ఛమైన నువ్వులు తెచ్చుకుంటున్నాను సో కొద్దిగా కొద్దిగా కాస్ట్లీ అవుతుందచ్చు లిటింగ్ బిట్ కొద్దిగా మనకు మార్కెట్ ఆయిల్ కంటే కానీ ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి మన అందరం కూడా మరి ఆహారం విషయంలో మనం కాంప్రమైజ్ కాకుండా మనం క్వాలిటీ ఆయిల్ వాడడం అనేది చాలా మంచిది సో ఇలాంటి వాటిని మనం తప్పకుండా మనం అందరం కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది మరి అన్ని రకాల ఆయిల్ ఇప్పుడు మనము ఇంకా నువ్వులు కానీ మరి ఇంకా అంటే ఎస్పెషల్లీ సన్ఫ్లవర్ ఆయిల్ కానీ పద్దెనిమిది రకాల ఆయిల్కి సంబంధించిన అన్ని కూడా ఇక్కడ తయారు చేసుకోవచ్చు అని అంటూ ఉన్నారు సో దయచేసి మీకు అందరు కూడా మీరు మరి మా ఈ ప్రాంతంలో ఉంది కాబట్టి మా వాళ్ళకు కూడా ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వండి సో ఇప్పుడు వాళ్ళు ఉన్నారు గాంధీనగర్ వాళ్ళు ఉన్నారు వీళ్ళందరూ భూములు ఏదో రకంగా మీకు అంటే సరే సంక్రమించింది కానీ అంటే మీకు ఈ ప్రాంతం వారికి ఉపాధి ఉపాధి కూడా కలుగుతుందని చెప్పి ఈ సందర్భంగా భావిస్తూ ఈ ప్రాంతం వారి ఆరోగ్యాన్ని కాపాడడానికి కూడా మీరు బాధ్యత తీసుకునేందుకు మీకు అందరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ తప్పకుండా ఇది ఇంకా ముందు ముందు చాలా విజయం సాధించి ఇంకా ఇలాంటి ఇంకా బ్రాంచీలు ఇంకా చాలా పెట్టాలి మా ఇల్లయ్య గారు అని చెప్పి కోరుకుంటూ మరి మీకు అందరూ కూడా శుభం కలిగినక ఆ దీవెనలు అందరికీ మీకు మీ కుటుంబం పైన ఉండాలని చెప్పి కోరుకుంటూ మీరు అందరూ కూడా ఆయుష్ ఆరోగ్యాలతోని సుఖశాంతులతో మరి పాడి పంటలతో అందరూ కూడా బాగుండాలని చెప్పి వీళ్ళందరూ కూడా మరొకసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా కొంచెం ఇలా చాలా టెంపుల్ పోయేది ఉంది ఇంకా నాకు ఐదు ఆరు అవుతుంది సో అందుకనే కొంచెం ఎక్కువ టైం ఇవ్వలేక పోతా ఉన్నా కాబట్టి ఇంకా కొంచెం టిచ్వెన్ అయితే నేను పోయినాక అక్కడ కొంచెం స్టార్ట్ కాదు సో కాబట్టి వాళ్ళు అక్కడ ఎండాల వాళ్ళు వెయిట్ చేస్తున్నారు పిల్లలు మహిళలు కాబట్టి వాళ్ళు కొంచెం అర్థం చేసుకొని మన్నించగలరని కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను ఆరోగ్య విషయంలో చక్కటి సూచనలు చేసి పద్దెనిమిది రకాల రకరకాలుగా వాడుకొని ఆరోగ్యాన్ని పొందండి అని వారు అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసేందుకు ఎల్లయ్య గారు వారి కుటుంబ సభ్యులందరి తరఫున ఎమ్మెల్యే గారికి సత్కారాన్ని శ్రీ ముప్ప గంగారెడ్డి గారికి శ్రీ పుచ్చాపురం ఎల్లయ్య గారు ఈనాటి కార్యక్రమానికి అమూల్యమైనటువంటి సమయాన్ని చూడండి శ్రీ సాయి సాయిరెడ్డి సార్ గారికి వారికి పిసిసి డెలిగేట్ గారు మరి కార్యక్రమానికి వ్యూహజ్ఞులు విద్యావేత్తలు మరి ఈనాటి కార్యక్రమానికి ఆలోచన పుష్పగుచ్ఛాన్ని అందించి స్వాగతం తెలియజేస్తారు శ్రీ కాసుల బాలరాజు గారు ప్రజాక్షేత్రంలో